ఏంటమ్మా ఈరోజు
గుడ్డు సార్, గుడ్డు తోటకూర పప్పు సార్.
రాగి మాల్టా చికెనా?
ఈరోజు చిక్కి సార్, వాళ్ళు రేపు రాదు.
చిక్కీ. బాగా అన్నం బాగా అవుతుందా?
అన్నం బాగా.
అవుతుందా? గంజి ఉంచుతా ఉన్నారా? ఎవరు హెడ్ మాస్టర్? రమ్మనండి.
హెచ్ఎం గారు పక్కన ఉన్నారు, హెచ్ఎం గారు రమ్మను సార్.
ఏమేమి రమ్మనండి ఈ సెంటర్. అంటే రైస్లో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని కొన్ని కలుపుతా ఉన్నాం DO గారు.
సార్ సార్
అది గంజి ఉంచకూడదు, అట్టేసరు పోసుకోవాలా లేదా సరి సరి నీళ్ళు పోయాలా. ఆమె గంజి ఉంచుతా అంటా ఉంది. మీ నువ్వేం ఆమెకి చెప్పినావు? ఆయన వాళ్ళ అంటే కొత్త ఆయన అంటే హెడ్ మాస్టరే కదా, స్కూల్ టీచరే కదా.
సార్ నేను కొత్తగా ఓకే సార్,
అది ఇప్పుడు matter of thirty grams twenty five grams elementary section పిల్లలు కందిపప్పు ఇవ్వాలా, ఏడున్నర గ్రాముల ఎలిమెంటరీ సెక్షన్ పిల్లలకి ఈ స్టూడెంట్ ఐదు గ్రాములు ఇవ్వాలా, యాభై గ్రాములు కూరగాయలు ఇవ్వాలా. అది దీనికి కొత్త పాత చదువు కలెక్టర్ గిరి కాదబ్బా ఇది.
చెప్పండి సార్. లేదు సార్, అదంతా లేదు సార్.
దానికి కొత్త ఏముంది? ఏం ట్రైనింగ్ ఇస్తా ఉన్నారండి? ఏం DO గారు? ఆమె ఆమె ఏం చెప్పింది ఇప్పుడు?
ఆకుకూర పప్పు సార్ ఈరోజు. లేదు, వైట్ రైస్
అయ్యా స్వామి, గంజి ఉంచుతా అంటే గంజి ఉంచుతా అనేది, గంజి ఉంచకూడదు.
అమ్మ గంజి
ఫోర్టిఫైడ్ కెనల్స్ అంతా అదంతా వెళ్ళిపోతుంది.
ఉంచుకుంటాం మేము. వాళ్ళ ట్రైనింగ్ ఒకసారి జూన్లో ఇచ్చాం సార్ మేము. స్టార్టింగ్ స్కూల్ రీఓపెన్
మీరు ఇచ్చారండి, మీరు హెడ్ మాస్టర్కి చెప్పాలా, హెడ్ మాస్టర్ అప్పుడప్పుడు అబ్జర్వ్ చేయాలా, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వాలా.
చెప్ సజెషన్ ఇస్తున్నాం.
ఫోర్టిఫైడ్ కెనల్స్ అనేటివి folic acid, vitamin B twelve, iron ఉండేటివి గంజిలో కరిగిపోతాయి. గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోతుంది.
అలాగే
ఏం లాభం? ప్రభుత్వం డెబ్బై ఎనిమిది రూపాయలు పెట్టి ఆ బియ్యం కొని ఇరవై ఐదు కేజీల బ్యాగులో రెండు రెండు వందల యాభై గ్రాములు కలుపుతూ ఉంది. ఏం లాభము చెప్పండి? మీ నిర్లక్ష్యం, మీ తెలియనితనం, మీ అమాయకత్వం, తెలుసుకోవాలని ఇది మీకు లేదు, అవసరం లేదు. ఎవడెట్ట పోతే మనకేం, మన జీతం వస్తే చాలు అంతే. ఏమేమి గారు
సార్, మేము ఆల్రెడీ ట్రైనింగ్ చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాం.
ఇప్పుడు జరిగిన దాని గురించి నేను మాట్లాడుతా ఉన్నా. ఏమి ఇవ్వండి మెమోస్ ఇవ్వండి ఇద్దరికి, వీళ్ళిద్దరికి మెమోస్ ఇవ్వండి.
సార్ ఎక్కడ
గంజి ఉంచకూడదమ్మా, అట్టేసురు పోసుకోవాలా.
సరే సార్, అలాగే సార్.
ఏ ఊరు చెప్పింది నీకు తలకాయ లేని వాళ్ళు, తెలివి లేదు కొంచెమన్నా. ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు పెట్టి పెట్టి మొత్తుకుంటా ఉంటే ఇంకా జ్ఞానం లేకుంటే ఇంకా దూకాలు ఏడన పోయి ఎట్లో. ఈ కట్టెల మీద మీద చేయకూడదు. సరే ఏదో డబ్బులు వచ్చి రాక చేస్తా ఉన్నారంటే సరే మేము కూడా పట్టించుకోము. డబ్బులు వచ్చాయా? ఎన్ని నెలల బిల్లులు రాలేదు?
ఏ రాలేదు సార్.
ఎన్ని నెలల బిల్లులు రాలేదు?
ఆరు ఆరు నెలలు, ఆరు ఆరో నెల నుంచి రాలేదు సార్. ఈ ఆరో నెల నుంచి రాలేదు, ఆరో నెలలు కూడా రాలేదు.
ఆరో నెలల నుంచి రాలే. ఏ ఆరో నెలలు వచ్చిందా? ఏప్రిల్ వరకు వచ్చాయా?
నేను కొత్త సార్, అల్లు కూడా అన్నప్పుడు ఉంది. నేను
రమ్మన్నా నువ్వు.
అమ్మా ఎవరు మంత్రులు
ఏమంటే అయిపోయింది అమ్మంటే నేను నాకు అలాగే సార్,
గంజి వంచద్దు, అట్టేసురు పోసుకోండి. ఇట్లా ఇట్లా బియ్యం ఉంటాయి వాటిల్లో,
అలాగే సార్.
ఇవి కరిగిపోతాయి, ఇవి విటమిన్స్. ఇవి గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోతాయి. మీ సారోళ్ళు మీకు చెప్పలే, చెప్పరు. వాళ్ళకేం పని, లక్ష లక్షల జీతాలు తీసుకుంటారు అంతే. అర్థమవుతా ఉందా? బిల్లులు ఎప్పటి నుంచి రాలేదు?
మనకు ఆరో నెల నుంచి రాలేదు.
ఆరో నెల వచ్చిందా? ఐదో నె ఏప్రిల్లో వచ్చింది.
ఐదో నెలది వచ్చింది సార్.
ఏమండి ఇంత లేట్?
అంటే యాక్చువల్గా DO గారు రిటైర్ అయిపోయారు సార్. నేను ఎఫ్ఎస్కి వచ్చి బిల్లు అనేది పెట్టి డబ్ల్యూఎఫ్ఎఫ్లో ఉన్నాయి సార్.
ఆరో నెల బిల్లు ఏ బిల్లు రావట్లేదు.
పెట్టుబడి పెట్టుకుని ఉండాలంటే కష్టం కదా.
సార్ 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 సార్
ఎండిఎం ఫోన్ కొట్టామా? ఏది ఆరో నెలల నుంచి అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది నాలుగు నెలలది రాలేదు.
లేదు సార్. బాబు ఏది నువ్వు
నాలుగు నెలలు అంటే పెట్టుబడి పెట్టుకొని చేయాలి కదా అన్ని కాగితాలు.
అన్నీ చెప్తేనేమో మేము చేసినామంటారు. కొట్టు ఎండిఎం వాళ్ళకి ఫోన్ కొట్టు.
సార్ నేను సార్ నేను కొత్తగా నేను నెల రోజులు అప్డేట్స్ ఇచ్చాను.
మీరు అన్నీ నా కొత్త పాత
ఇదిగో సార్ లేదు సార్, ఇదిగో సార్ ఆగస్ట్ వరకు బిల్ అని బ్యాంకు పంపించేసాను సార్. వెళ్ళిపోయింది. నేను సంతకం పెట్టి
జూన్ నుంచి రాలేదు వీళ్ళకు.
జూన్ వరకు జూన్ జూలై ఆగస్ట్ వరకు బ్యాంకు పంపించేసాను సార్. సెప్టెంబర్ కూడా నేను పంపించేసాను మరి అంటే ఫండ్స్ క్లియరెన్స్లో ఉంది సార్.
మీరు పంపించారు, పైనుంచి ఎందుకు రాలేదంటున్నా, మిమ్మల్ని ఏమనట్లేదు మేడమా. హలో నమస్తే మేడం.
సార్ నమస్తే సార్.
మేడం ఎండిఎం ఏంది జూన్ నుంచి రాలేదు? ఎక్కడా? నేను palasa నియోజకవర్గంలో ఉన్నా, బారువా.
Sir June one to eighth ఇచ్చేసాం సార్. జూన్ వన్ టు ఎయిత్ ఇచ్చేసాం సార్.
లేదమ్మా,
అది పిఎఫ్ఎంఎస్ వాళ్ళ అకౌంట్ లో క్రెడిట్ అయింది సార్. నైన్త్ టెన్త్ బిల్స్ మాత్రము బిల్స్ కూడా క్లియర్ అయిపోయింది సార్ జూన్ వరకు cooking cost
నైన్త్ టెన్త్ కొంచెం లేట్ అవుతుంది, నాకు తెలుసు ఆ విషయం. ఏ ఏ నెల వరకు ఇచ్చారు?
సార్
ఏ నెల వరకు ఇచ్చారు?
అప్ టు జూలై వరకు అయిపోయినాయి సార్.
జూన్ జూలై అయిపోయిందా?
జూలై ప్రైమరీ మాత్రం అప్పర్ ప్రైమరీ ఆగింది అంతే సార్.
నేను ప్రైమరీనే, ఎలిమెంటరీ సెక్షన్, మండల మండల పరిషత్ స్కూల్.
ప్రైమరీ ఇచ్చేసాం sir. Primary up to July వరకు ఫుల్ అందరికి ఇచ్చేసాం సార్. సిసిఎస్ ఆర్డోని ఇచ్చేసాము, కుకింగ్ కాస్ట్
లేదండి, వీళ్ళ ఇక్కడ నేను వీళ్ళ దగ్గర డిఓ గారు ఉన్నారు.
Paid up to June
Paid up to sir, up to
August వరకు ఇచ్చారా?
August
ఏ లేదంటున్నారు వాళ్ళు.
ఇచ్చాం సార్, ఖచ్చితంగా ఇచ్చాం. మీరు బుక్స్ చెక్ చేశారండి?
ఆగస్ట్ ఇవ్వలేదు సార్, మేము జూలై వరకు ఇచ్చేసాం సార్.
మీ అకౌంట్లో పడిందో లేదో చెక్ చేశారా?
లేదే, బుక్ బుక్ చెక్ చేయండి
చెక్ చేయలేదండి వాళ్ళు. బుక్ చెక్ చేయండి, మీరు చెక్ చేసి తెలుస్తుంది.
ఇదిగో sir,
మెసేజ్లు కూడా పెడుతున్నాము, మీరు బుక్స్ చెక్ చేయండి మీ bank account.
primary cooking cost paid up to June
Paid up to sir.
మరి వీళ్ళు రాలేదంటున్నారండి, అకౌంట్లో చూపిస్తాం.
August September
సార్. మేము చెక్
Check చేయలేదు
సార్ అకౌంట్స్
చేసిన తర్వాత సార్
సార్, చెక్ చేయండి.
పంపించమని సార్, నేను చెక్ చేసి మీకు మళ్ళీ స్క్రీన్ షాట్స్ పెడతాను
ఎనీహౌ ఎనీ అదేనండి, అకౌంట్ పంపించండి నాకు. కోటి వీళ్ళ బుక్ నెంబర్ అవి తీసుకో.
ఆ బుక్ తెస్తాం
మీరు ఏందో తెలిసి తెలియక రా.
వాళ్ళు చెక్ చేయకుండా రాలేదు
అక్కడ పెద్ద మేడము ఆడుతున్నారు విజయవాడ నుంచి, వాళ్ళు జూన్ July
July వరకు
sir. Paid up to sir.
ఇచ్చామంటున్నారు.
సార్. ఈవేళ చెకింగ్ చేసి మీకు ఫోన్ చేస్తాం.
చెప్పండి.
చెక్ చేయండి సార్, చెక్ చేయండి.
చెక్ చేసి మీకు ఫోన్ చేస్తాం.
జీతాలు పడ్డాయా? జీతాలు
జీత జీతాలు ఇంకేం లేదు సార్.
ఏం కూడా ఇంతవరకు తెలియదు సార్.
ఏ మేడం జీతాలు కూడా పడట్లేదు.
జీతాలు
లేదు
ఆగస్ట్ వరకు
ఆపిస్తున్నారు సార్.
సార్, జీతాలు కూడా వెయ్యి ఇచ్చేసాం సార్.
ఇస్తాం సార్, ఆగస్ట్ వరకు ఇస్తాం
రెండు వేలు కూడా సిఎఫ్ సిఎఫ్ఎంఎస్ లో వాళ్ళ క్లియర్ కూడా అయిపోయినాయి సార్ మొన్ననే.
సార్ ఆపిస్తున్నారు జీతాలు. జీతాలు ఆపిస్తున్నారు అంటే ఇరవై ఐదు మంది
మొన్న ఒక
ఆగస్టు వరకు పడ్డాయా జీతాలు?
ఆగస్ట్ వరకు
సార్ అన్ని.
ఆగస్ట్ వరకు సార్.
ఆగస్టు వరకు జీతాలు పడ్డాయమ్మా.
సరే.
ఆగస్ట్ పడలేదు సార్, ఆగస్ట్ ఇవ్వలేదు.
పుస్తకం చెకింగ్ చేసి మీకు మీకు చెప్తాం సార్.
వాళ్ళు చెక్ చేయండి సార్, చెక్ చేయండి.
సరేనండి. కాదమ్మా నేను చెప్పేది, మీకు ఏటీఎం కార్డు లేదా?
ఉంది సార్.
మరి ఏటీఎం పోయి చెక్
ఆవిడ కాడ
చదువు చదువు లేదు, ఎవరికైనా ఇచ్చి పంపిస్తాను.
చేస్తే తెలుస్తుంది కదా. మరి మీరేందో మేము అప్పులు చేసుకొని సస్తా ఉన్నామంటా ఉన్నారు, మీకు పనే కుయ్యమరని వాళ్ళు అంటా ఉన్నారు.
లేదు బ్యాంక్
ఎట్లా చెప్పండి?
బ్యాంక్ కోసం చెకింగ్ చేసి
అమ్మా తల్లి, నెలకు ఒకసారి బ్యాంకుకి పోయి ఏటీఎం కార్డు పెట్టి బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోకుండా ఎవరన్నా జనాలు చూస్తేనేమో ఓయమ్మా పాపం డబ్బులు వేయడం లేదు, వాళ్ళు అప్పులు చేసి పాపం సస్తా ఉన్నారు అంటారు. వాడేమో వాళ్ళు పైనుంచి డబ్బులు ఇదో ఇదో రికార్డ్ బుక్లలో ఆగస్టు వరకు బిల్స్ ఇచ్చారు, సెప్టెంబర్ సెప్టెంబర్ ఇవ్వలే, ఒక నెల ఇవ్వలేదు.
సెప్టెంబర్ కూడా నన్ను పంపించేసాం సార్.
డబ్ల్యూఎఫ్ఎఫ్లో ఉన్నాయి సార్.
ఆ.
బడ్జెట్ వచ్చిన వెంటనే వన్ మిలియన్ ఇమీడియట్గా మేము
చూసుకొని డబ్బులు అప్పులు కట్టేసుకో తల్లి. ఆ? ఆ, గంజం చూద్దామా.
వచ్చిన వెంటనే మేము బిల్స్ పెట్టేస్తాం.
అలాగే అడ్రస్